హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే, మా హస్బెండ్ అనుకోకుండా సడన్గా చెప్పారు. అంటే అప్పటికి టైం ఈవినింగ్ 5:30 అయిపోయింది. అమ్ని విజయ్ దేవరకొండ మూవీ వచ్చింది కదా, మనం వెళ్దామా చూద్దామా అని అన్నారు. ఇంకా మన లేడీస్కి ఇలాంటివంటే చాలా ఇష్టం కదా తిరగడాలంటే. సో నేనైతే ఒక హాఫ్ అన్ అవర్లో బయలుదేరిపోయానండి. ఇలా బయలుదేరుతుంటే సడన్గా మా అమ్మ వచ్చారు. మా అమ్మ కూడా మాతో పాటు రమ్మంటే తను రాలేదు. మేమైతే ఇంకైతే బయలుదేరిపోయాము. సో మేము ఉండే ఏరియా చూడండి, ఎంత ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటుంది. నైట్ టైంలో అయితే మేమైతే 5 o'clockకి ఇలా బయలుదేరాము. అంటే ఐమాక్స్లో 7:20కి స్టార్ట్ అవుతుందంట మూవీ, కానీ మేము ముందుగానే వెళ్ళిపోయాము గాజువాక. సినిమా అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, సూపర్ డూపర్ సినిమా మాత్రం చాలా బాగుంది. మూవీ మాత్రం కింగ్డమ్, మీరు కూడా చూసేయండి. సో మేము ఉండే ఏరియా చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుందండి ఈవినింగ్ టైంలో. మీరుండే ఏరియా ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. మొత్తానికి మేమైతే ఫస్ట్ థియేటర్కి వెళ్ళేటప్పుడు అక్కడ ఆ రోజు మహేష్ బాబు బర్త్డే కదా, అతడు మూవీ రన్ అవుతుందంట. ఇంకా ఏమీ అవ్వట్లేదంట, ఓన్లీ ప్రెజెంట్ ఒక్క మూవీయే అవుతుంది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ గాజువాక అయితే వెళ్ళాము. ఇగోండి ఇది ఫస్ట్ థియేటర్, ఇక్కడ ఏం అవ్వలేదు. మళ్ళీ మేము మొదటికి వచ్చాము, మళ్ళీ ఫస్ట్కి గాజువాక వెళ్ళాము. ఆ తర్వాత మాకైతే ఆకలి వేసేస్తుంది ఫుల్గా. ఇంటి దగ్గర భోజనం చేసాం కానీ మళ్ళీ బయటకు వెళ్తే చిన్న ఆశ ఉంటుంది కదండి, ఏమైనా తినాలి చేయాలి అని. సో మా హస్బెండ్ అయితే మూవీకి వెళ్ళాక ఏదో ఒకటి తీసుకోవచ్చులే అని చెప్పారు. ఇది మేము ఉండే ఫస్ట్ ఆర్చ్ అండి, మా లోపలికి వచ్చే ఆర్చ్. ఆ ఆర్చ్ లోపల నుంచి ఇలా తిన్నగా వెళ్ళిపోవాలి మా అడ్రస్. సో ఇది లాస్ట్కి ఎక్కడైతే దిగాం కానీ అసలు ఏం యూజ్ అయితే లేదు. మా హస్బెండ్ అయితే చూడండి మా ఇద్దరు పిల్లలు తీసుకున్నారు. లాస్ట్కి ఐమాక్స్కి అయితే వచ్చేసామండి గాజువాక. ఇది చూడండి, చాలా నేనైతే ఫస్ట్ టైం ఐమాక్స్కి రావడం. లాస్ట్కి సినిమా థియేటర్లోకి అయితే ఎంటర్ అవ్వాలనుకుంటున్నాం. ఇంకా వాళ్ళు క్లీన్ చేస్తున్నారు, వెయిట్ చేయమని చెప్పారు. మేమైతే వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. మాతో పాటు అక్కడ ఒక ఆంటీ కూర్చున్నారు. ఆవిడ మీ పిల్లలా అని అడుగుతున్నారు. సో చాలా క్యూట్గా ఉన్నారని చెప్పారు. లాస్ట్కి లోపలికైతే వెళ్ళిపోయామండి. ఇంకా స్టార్ట్ అవ్వలేదు, యాడ్స్ అన్నీ చూపిస్తున్నారు మూవీ. ఇంకా చాలా ఖాళీగా ఉంది, ఎవ్వరు లేరు. అంటే అక్కడక్కడ ఉన్నారు జనాలు, ఒక 20 మంది 30 మందిలా ఉన్నారు. లాస్ట్కి మూవీ అయితే రన్ అవుతుంది. మేమైతే మంచి ఉత్సాహంగా ఉన్నాము. విజయ్ దేవరకొండ మూవీ కదా.